Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు భారీ షాకింగ్ న్యూస్ అండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొందరికి రేషన్ కార్డులు తొలగిస్తున్నారు. అయితే ఎవరికి తొలగిస్తున్నారు, ఏ కారణం చేత తొలగిస్తున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు రేషన్ కార్డులు కొట్టివేస్తున్నారు అన్నాను కదా. ఎవరికి కొట్టివేస్తున్నారు అంటే గనక మన యొక్క ప్రభుత్వం వారు ration పంపిణీ అనేది మనకు ఒక్క రూపాయికే చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే చాలామంది ఈ రేషన్ని తీసుకొని ఆ ration బియ్యాన్ని బ్లాక్లో అమ్మేసుకుంటూ ఉన్నారండి. ఇలా అమ్మేస్తున్నటువంటి వారిని మన యొక్క ఏపీ ప్రభుత్వం గుర్తించింది. సో ఎవరైతే ration బియ్యాన్ని అమ్మేస్తున్నారో అలాంటి వారందరికీ ration కార్డులు అప్పటికప్పుడే తొలగించండి అని కొంతమంది ration తీసుకోకుండా ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ రేషన్ కార్డులు తొలగించమని చెప్తున్నారు. అంటే నెల నెల ఎవరైతే ration తీసుకుంటున్నారో వారి పేర్లు ఉంచడం, ఎవరైతే నెల నెల ration అనేది తీసుకోవటం లేదో వారి పేర్లు తొలగించమని ఏపీ ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఎవరైతే తీసుకున్నటువంటి రేషన్ని వాళ్ళు వాడుకోకుండా బ్లాక్లో ఎవరైతే అమ్మేస్తున్నారో అలాంటి వాళ్ళందరి పేర్లు కూడా రేషన్ కార్డు నుంచి తొలగించండి, రేషన్ కార్డులు లేకుండా చేయండి, వీరికి రేషన్తో పాటుగా ఏ ప్రభుత్వ పథకాలు ఏవి కూడా రాకుండా చేయాలని చెప్పని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. సో మనకు ఈ రేషన్ కార్డులు తొలగిస్తే కనుక మనకు ఏపీ ప్రభుత్వంలో వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు ఏవి కూడా అమలులో ఉండవండి, వాళ్ళకి ఏ పథకాలు కూడా రాకుండా పోతాయని ఏపీ ప్రభుత్వం వారు చెప్తున్నారు. సో మనం ఏదైతే బియ్యం తీసుకుంటున్నామో ఆ బియ్యం మనమైతే యూస్ చేసుకోవాలి, బ్లాక్లో అమ్మడం కానీ అలాంటివి చేస్తే కనుక ప్రభుత్వం వారు కఠిన చర్యలు తీసుకోమని అధికారులను సూచించడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ రేషన్తో పాటుగా మనకు ప్రతి నెల ఏవేవి సరుకులు ఇస్తున్నారో ఆ సరుకులన్నీ మనకు వచ్చే నెల నుంచి అయితే పంపిణీ చేస్తారండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకు ఇంటి వద్దకే ration పంపిణీ చేస్తారు కదా ఎండియు వాహనాల ద్వారా, వాళ్ళు ఇంటి వద్దకే పంపిణీ చేయాలని కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది మేము ration షాప్లోనే తీసుకుంటాం, మాకు అదే బాగుంది అని చెప్పని కొంతమంది అంటున్నారు. సో మనకు ఏది ఏమైనా కానీ త్వరలోనే ration ఎండియు వాహనాల ద్వారా పంపిణీ చేస్తారా లేక మనమే వెళ్ళి ration షాప్లో తీసుకోవాలా అనేది కూడా ఏపీ ప్రభుత్వం వారు తెలియజేస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే గతంలో 5 నెలల క్రితం ఎవరైతే రేషన్ కార్డులకు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి కొత్త రేషన్ కార్డులు ఇస్తారా లేక మళ్ళీ అప్లై చేసుకోవాలా అనే దానిపై కూడా ఏపీ ప్రభుత్వం వారు త్వరలోనే మనకు మార్గదర్శకాలు విడుదల చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.